హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్కి సుమారు రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉండే యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అలాగే ఈ ప్రాపర్టీ అనేది రామలింగేశ్వర నగర్కి, అశోక్ నగర్కి మరియు శ్రీ దుర్గా నగర్ కాలనీకి దగ్గరగా ఉంటుందండి. అలాగే విజయవాడ సిటీ సరౌండింగ్స్కి దగ్గరగా ఉండే ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి, అలాగే చివరి వరకు చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఐదు పోర్షన్ల రేకుల షెడ్ ఇల్లు అనేది సేల్కి వచ్చిందండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఎంట్రన్స్ అండి. దీనికి ఈస్ట్ గుమ్మాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇది ఇరవై రెండు వెడల్పుతో డెబ్బై రెండు లోతులో ఉండే నూట తొంభై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇల్లు అండి ఇది. దీనికి సుమారు ఐదు వేలు వస్తాయండి పోర్షన్కి. అలా మనకి నెలకి ఇరవై ఐదు వేలు Rents అనేవి వస్తాయండి నెలకి. ఇది ఇది పోర్షన్కి ఒక బెడ్రూము, ఒక కిచెన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇదే విధంగా ఐదు పోర్షన్లు కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇంటి ముందు రోడ్డు ఎనిమిది అడుగుల రోడ్డు అండి. దీనికి బైక్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. ఆటో కూడా రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద ఇది కేవలం ఎనభై లక్షలకే సేల్ అనేది వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా Facebook మరియు Instagram ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.